ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. జనవరి నెలకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా రేపు అంటే అక్టోబర్ నెల 19వ తారీఖున ఉదయం 10 గంటల నుండి అక్టోబర్ నెల 21వ తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా స్వామివారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో అంటే లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తుల్ని ఈ 5 రకాల సేవలకైతే ఎంపిక చేయడం జరుగుతుందండి. ఇందులో ప్రధానంగా మనకి సుప్రభాత సేవ, అర్చన, తోమాల సేవ, అష్టదళ పాదపద్మారాధన సేవ, అదేవిధంగా అంగప్రదక్షిణ టికెట్లు కూడా మనకి అందుబాటులో ఉంటాయి. దీనికోసం ప్రతి శ్రీవారి భక్తులు కూడా మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు ఎవరైనా సరే ఇద్దరు సభ్యులు పాల్గొనవచ్చండి. సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా ఈ లక్కీ డిప్ కోసం మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ లక్కీ డిప్ సంబంధించిన రిజల్ట్ అన్నది మనకి అక్టోబర్ నెల 21వ తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే SMS అయితే రావడం జరుగుతుందండి. కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల SMS రాకపోతే మనకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో కానీ అఫీషియల్ యాప్ ద్వారా కానీ మనకి హిస్టరీలోని లక్కీ డిప్ అని ఉంటుంది. అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే ఈ లక్కీ డిప్లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకవేళ మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతే మీకు వచ్చినటువంటి సేవ తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి టీటీడీ దేవస్థానం వారు 2 డేస్ వరకు కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా అక్టోబర్ 21వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుండి అక్టోబర్ 23వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల లోపు ఎవరైతే మీకు వచ్చినటువంటి సేవ తగ్గటువంటి అమౌంట్ ఆన్లైన్లో కట్టారో వీళ్ళు మాత్రమే పూర్తిగా మీ స్వామివారికి ఈ ఆర్జిత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. మనకి సుప్రభాత సేవ టికెట్ కాస్ట్ 120 రూపాయలు, తోమాల సేవ టికెట్ కాస్ట్ 220 రూపాయలు, అర్చన సేవ టికెట్ కాస్ట్ 220 రూపాయలు, అదేవిధంగా అష్టదళ పాదపద్మారాధన సేవ టికెట్ కాస్ట్ 1250 రూపాయలు చొప్పున ఉంటుందండి. అంగప్రదక్షిణ అయితే మనకి ఫ్రీ అండి. ఈ సేవలకు ఎంపికైనటువంటి శ్రీవారి భక్తులు స్వామివారి సేవలో పాల్గొన్న తర్వాత మీ అందరికీ కూడా స్వామివారికి దర్శనం అన్నది మొదటి గడప దర్శనం ఇవ్వడం జరుగుతుందండి. ఇంచుమించుగా మీరు స్వామివారిని 2 నిమిషాల పాటు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ స్వామివారికి ఈ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. జనవరి నెల సంవత్సరం బట్టి స్వామివారి దర్శన టికెట్లో భాగంగా ఈ నెల అంటే అక్టోబర్ నెల 23వ తారీఖున ఉదయం 10 గంటలకి స్వామివారికి ఆర్జిత సేవలు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా 4 రకాల ఆర్జిత సేవలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఒకటి కళ్యాణం, దీన్ని మనం కళ్యాణోత్సవం అంటాము. 2 ఉంజలి సేవ, 3 సహస్ర దీపాలంకరణ, 4 ఆర్జిత బ్రహ్మోత్సవం. ఈ టికెట్లు బుక్ చేసుకోవడం కోసం టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి మీరు ఈ స్వామివారికి ఈ ఆర్జిత సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కళ్యాణం టికెట్ అంటే భార్యాభర్తలు ఇద్దరు మాత్రమే పాల్గొనాలండి. అదేవిధంగా ఉంజిల్ సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ ఇది ఇద్దరు కూడా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. లేదనుకుంటే సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా ఈ స్వామివారికి ఈ ఆర్జిత సేవలను బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీటిలో మనం 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటామండి. ఈ ఆర్జిత సేవలు బుక్ చేసుకున్న వాళ్ళకి శుభదం ద్వారా శ్రీవారి యొక్క దర్శనం ఉంటుంది. మీరు ముందుగా శ్రీవారి యొక్క ఈ ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత మీకు స్వామివారి యొక్క దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ టికెట్లు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. జనవరి నక్షత్రం బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల అంటే అక్టోబర్ 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి స్వామివారి యొక్క వర్చువల్ సేవ టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. వీటిలో మనం ఆన్లైన్ సేవను కూడా పిలుస్తూ ఉంటాం. అంటే మనం ముందుగా ఈ వర్చువల్ సేవలో ప్రధానంగా 4 రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయండి. కళ్యాణం, అదేవిధంగా ఉంజిల్ సేవ, అదేవిధంగా సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం. మనకు వర్చువల్ సేవ అంటే మన ఇంటి దగ్గర కూర్చుని మీరు బుక్ చేసుకున్నటువంటి సేవని టీవీలో చూసిన తర్వాత, అంటే ఆన్లైన్లో చూసిన తర్వాత మిమ్మల్ని కేవలం శ్రీవారి యొక్క దర్శనానికి మాత్రమే పంపించడం జరుగుతుంది. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ వర్చువల్ సేవ టికెట్ ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో ఇందులో మనకి 2 స్టెప్లు ఉంటాయండి. ఒకటి స్వామివారి యొక్క వర్చువల్ సేవ బుక్ చేసుకోవడం ఒక స్టెప్ అయితే, సెకండ్ స్టెప్ స్వామివారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకోవడం రెండో స్టెప్. మనకి స్టార్టింగ్ మీరు వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నప్పుడు మనకి స్టార్టింగ్ కనిపించేటువంటి క్యాలెండర్ ఏదైతే ఉందో ఆ క్యాలెండర్ డేట్ అన్నది వర్చువల్ సేవ బుక్ చేసుకోవడానికండి. అంటే ఇంటి దగ్గర కూర్చొని మీరు బుక్ చేసుకున్నటువంటి సేవ చూడడానికి. అదేవిధంగా ఆ క్యాలెండర్ కింద మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్ అవైలబుల్ here ఉంటుందండి. దాని మీద క్లిక్ చేస్తే మనకి రెండో క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ క్యాలెండర్ మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. కాకపోతే వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నప్పుడు మీరు ఏ రోజునైతే సేవ బుక్ చేసుకున్నారో మీరు తర్వాత రోజు నుంచి స్వామివారి యొక్క దర్శన టికెట్ అయితే మీకు అందుబాటులో ఉంటుందండి. ఉదాహరణకి స్వామివారి దర్శనానికి నేను తిరుమల 10వ తారీఖున వెళ్ళాలి అనుకుంటే నేను వర్చువల్ సేవ అన్నది 9వ తారీఖున బుక్ చేసుకోవాలండి. అంటే మన ఇంటి దగ్గర కూర్చొని సేవ చూడడానికి ఒక రోజు ఉండాలి కదా. మనం 9వ తారీఖున సేవ బుక్ చేసుకున్న తర్వాత మనకు దర్శనం అన్నది 10వ తారీఖు నుండి ఓపెన్ అవుతుందండి. 1 ఇయర్ లోపు మీరు ఎప్పుడైనా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మీకు దర్శనం అయితే శుభదం నుండి ఉండదు. అదేవిధంగా తిరుమల కొండపై జరుగుతున్న ఈ స్వామివారికి ఈ ఆతిథ్యంలో కూడా పాల్గొనడానికి అవకాశం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ వర్చువల్ సేవ అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.